అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
కవులు కాస్త బాగా వర్ణన చేసే సందర్భం ఏంటి అంటే, ఆయన వనవాసానికి వెళ్ళే సమయంలో గంగా నదిని దాటడానికి రాముడి ప్రాణ స్నేహితుడైన గుహుడు రాముల వారు గంగా నదిని దాటడానికి ఒక పడవను ఏర్పాటు చేసినప్పుడు ఆ గుహుడు రామచంద్ర ప్రభువు యొక్క పాదాలని పట్టుకుని బాగా రుద్ది రుద్ది కడుగుతున్నట్ట. ఆయన అడుగుతున్నారు, ఏనాయనా అంత బాగా రుద్ది కడుగుతున్నావు, అసలే నావి లేత పాదాలు, సీతాదేవి ముట్టుకున్నా కూడా కందిపోతాయి కదా, నువ్వు బాగా రుద్దుతున్నావేంటి అని అడిగట ఆయన. అప్పుడు లేదయ్యా, నీ పాదముల్లో ఏవో రహస్యం ఉందో, ఏదో రహస్యమైన చూర్ణమో రహస్యమైన శక్తి ఏదో ఉంది, నీ పాదధూళి స్పర్శ చేత అహల్య మరలా సశరీరంతో తిరిగి వచ్చింది కదా, నువ్వు ఎక్కడెక్కడ అడుగు పెడితే మళ్ళీ ఎట్లాంటి వాళ్ళు మళ్ళీ ఉద్భవిస్తారో తెలీదు, కాబట్టి నీ పాదాలకున్న ధూళిని మొత్తం కడిగేస్తున్నా అన్నట్ట గుహుడు. నీ పాదాలకే కాదు, నీ పాద ధూళికే అంత శక్తి ఉంది, పతిత పావన సీతారాం, పతిత పావన సీతారాముడు అయ్యా నువ్వు, నీ పాద ధూళికే అంత శక్తి ఉంది, అందుకని ఆ ధూళి బాగా పోయేట్టుగా కడుగుతున్నాను అని గుహుడు అంటాట. అట్లా కవులు ఆ రామచంద్ర ప్రభు యొక్క పాదముల్ని వర్ణిస్తూ ఉంటారు.